వాళ్ళకి రాయలసీమలో ముఖ్యంగా ఈరోజు ఆ ఇంపార్టెన్స్ ఇస్తారని చెప్పి కూడా ఈరోజు పార్టీ నిరూపించడం జరిగింది. సో ఈ రోజు నాకు ఎటువంటి డౌట్ కూడా లేకుండా ఉంది. కాకపోతే సోషల్ మీడియాలో వచ్చే కొన్ని వార్తలు చూసి ఎక్కడైతే డిస్టర్బెన్స్ క్రియేట్ చేశారో అవన్నీ కూడా ఈ రోజు క్లియర్ అవ్వడం జరిగింది. తప్పకుండా లోకేష్ అన్న గారు, చంద్రబాబు నాయుడు గారు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎక్కడ కూడా తగ్గకుండా ఏదైతే ఏ బాధ్యతలు ఇచ్చినా కూడా దాన్ని నెరవేరుస్తూ ఈ రోజు ఇక్కడ వరకు రావడం జరిగింది. ఈ 5 సంవత్సరాల్లో కూడా మేము రాజకీయం చేయలేము, ఈ 5 సంవత్సరాలు మేము ఈ పార్టీని గాని మేము గాని ఈ కొనసాగించలేము అని చెప్పి ఒక భావన ఎవరికైతే ఉందో అదంతా కూడా క్లియర్ అయిందని మేము అనుకుంటున్నాము. తప్పకుండా మేము కూడా మా గురించి బయట ఏం చెప్పినా ఏమనుకున్నా కూడా అందరినీ కూడా కలుపుకొని పోవాలని ఒక ఆలోచనతో ఈరోజు మేము ముందుకు రావడం జరుగుతుంది. చాలా మంది చాలా విధాలుగా ఎన్ని మీడియాని వాడుకొని ఏ విధాలుగా ఎన్ని విధాలుగా మాట్లాడినా కూడా మేము ఎక్కడ కూడా వాళ్ళ గురించి అసభ్యంగా మాట్లాడలేదు. ఎందుకంటే ఈ రోజు రాజకీయాలు ఎంత నీచంగా తయారైనా మనం అందరం కూడా చూస్తున్నాం. రాజకీయాల్లో గౌరవం ఉండాలా, రాజకీయాలు అంటే ఒక మాట మనం రాజకీయ నాయకులు మాట్లాడితే దానికి విలువ ఉండాలని ఒక ఆలోచనతోటి కూడా ఈ రోజు మేము ఎక్కడ కూడా కాంట్రవర్సీ లేకుండా ముందుకు రావడం జరుగుతుంది. డెఫినెట్ గా మాతో కాంట్రవర్సీలు చేసినారు, కానీ ఏది ఏమైనా కూడా ఈ రోజు కార్యకర్తలు చాలా ఆనందంగా ఉన్నారు, నేను చాలా ఆనందంగా ఉన్నాను. ఎందుకంటే ముఖ్యంగా వాళ్ళిద్దరు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎక్కడ కూడా తగ్గించకుండా నేను కష్టపడి పనిచేయడం, పార్టీ కోసము కమిటెడ్ గా పనిచేస్తాను, కష్టపడి పనిచేస్తాను. ఆళ్లగడ్డ గెలుపుని తప్పకుండా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి వాళ్ళకి అప్పచెప్పి ఆ గెలుపును వాళ్ళకి ఇచ్చి, అంతేకాకుండా వచ్చే రోజుల్లో పార్టీకి ఇంకా నేను ఎటువంటి సేవలు చేయగలుగుతాను, నా వల్ల ఎటువంటి ఉపయోగం ఉంటుందో అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. వచ్చే ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత తప్పకుండా నంద్యాలలో కూడా ఎక్కడ కూడా మా కార్యకర్తలు కానీ ఇబ్బంది పడకుండా అన్ని విధాలుగా కూడా నా సపోర్ట్ నంద్యాలలో కూడా పార్టీకి ఉండేటట్టుగా కూడా కృషి చేయడం జరుగుతుంది. ఈ అనౌన్స్మెంట్ ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారు నా పేరు అనౌన్స్ చేసినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తాను.